తెలంగాణ రాష్ట్ర డీజీపీ ఆదేశాల మేరకు రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జోన్ పరిధిలో ఉన్న పోలీస్ అధికారులకు, సిబ్బందికి రామగుండం పోలీస్ కమిషనరేట్ లో పోలీస్ డ్యూటీ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రామగుండం పోలీస్ కమిషనర్ ఎం.శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా తెలంగాణ స్టేట్ పోలీస్ డ్యూటీ నిర్వహించడం జరుగుతుందని, ఈ రోజు రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని మంచిర్యాల, పెద్దపల్లి జోన్ అధికారులకు, సిబ్బందికి scientific aids to investigation event లో forensic science, crime investigation, criminal law, వ్రాత పరీక్ష, medico legal test, oral test, lifting and packing of exhibits practical test, fingerprint science practical and oral test, crime scene photography practical, police portrait practical and written test, observation test practical and written test, anti sabotage check event లో vehicle search, ground search, room search, access control, computer awareness competition event లో computer awareness, office automation, programming ability, dog squad competition event లో ట్రాకింగ్, ఎక్స్ప్లోజివ్, నార్కోటిక్స్ సెర్చ్ మరియు police photography competition, police videography competition event నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఇందులో ప్రతిభ కనబరిచిన వారు అక్టోబర్ నాలుగున రామగుండం పోలీస్ కమిషనరేట్ లో నిర్వహించే కాళేశ్వరం జోన్ స్థాయి పోలీస్ డ్యూటీకి ఎంపిక కావడం జరుగుతుందని తెలిపారు. ఆ రోజు ఎంపిక కాబడిన వారు తెలంగాణ రాష్ట్ర స్థాయిలో నిర్వహించే డ్యూటీ మీట్కి ఎంపిక చేయడం జరుగుతుందని అన్నారు. ఈ పోలీస్ డ్యూటీ మీట్ వలన చట్ట అమలు, అంతర్గత భద్రతా నైపుణ్యంను పెంపొందించుకోవడానికి, నేరాలను శాస్త్రీయంగా గుర్తించడం, దర్యాప్తు చేయడం కోసం పోలీస్ అధికారులలో సిబ్బందిని ప్రోత్సహించడం లక్ష్యంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. డ్యూటీ మీట్ లో పాల్గొనే వారు ఒకరి నుంచి మరొకరు అనుభవాలు పొందగలరని, వృత్తిపరమైన పనితీరు, సామర్థ్యం మెరుగుదలకు ఉపయోగపడుతుందన్నారు. పరిశోధన, police photography, computer awareness, special canine unit పోటీలు, విధ్వంస నిరోధక తనిఖీలు మరియు పోలీస్ వీడియోగ్రఫీకి శాస్త్రీయ సహాయాలు, పోలీస్ డ్యూటీ మీట్ చట్టాన్ని అమలు చేసే సిబ్బందికి వారి సామర్థ్యాలను మెరుగుపరచడానికి ఉత్తమ పద్ధతులను నేర్చుకోవడానికి ఒక వేదిక పనిచేస్తుందన్నారు. రామగుండం పోలీస్ కమిషనర్ పరిధిలోని అధికారులు, సిబ్బంది జోన్ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనబర్చి రామగుండం కమిషనరేట్ కు మంచి పేరు తీసుకురావాలని సూచించారు.
మనకి ఇక్కడ కా- రామగుండం కమిషనరేట్లోనే కాకుండా మనకు టోటల్గా కాళేశ్వరం జోన్లో కూడా మనమే మనమే కండక్ట్ చేయమని చెప్పేసి ఆర్డర్స్ వచ్చాయి. సో ఫస్ట్ మనం రామగుండం విత్ ఇన్ కమిషనరేట్లో భాగంగానే ఇక్కడ ఈరోజు మనం స్టార్ట్ చేసుకున్నాం. సో డిఫరెంట్ కమిషనరేట్ టీమ్స్ని సెలెక్ట్ చేయాలి. సో మీరందరూ పార్టిసిపెంట్స్, మీరు విత్ ఇన్ the కమిషనరేట్లో మీరు ఫస్ట్ అక్కడ డ్యూటీ మీట్లో పాల్గొనేటట్టు మీరు సెలెక్ట్ అయ్యేటట్టు మీరు ప్రయత్నం చేయాలి. అలాగే మ్, ఆ, కాళేశ్వరం జోన్లో కూడా మనము టాప్గా వచ్చి మన కమిషనరేట్ ఆ, ముందుగా ఉండి స్టేట్ వైడ్ దాంట్లో కూడా డెఫినెట్గా ఏదో ఒక ఈవెంట్లో మన కమిషనరేట్ పేరు నిలబెట్టాలని మీకు ఆ, కోరుతున్నాను. ఈరోజు మనము కమిషనరేట్కి మూడు అవార్డ్స్ వచ్చినాయి ఉమ్, ఆ, స్టేట్ వైడ్గా. ఒకటేసారి ఒకటో రెండో వస్తాయి కానీ ఒకటో రావచ్చు, మ్యాక్సిమం ఒకటి కూడా ఎక్కువ, కానీ మూడు అవార్డ్స్ వచ్చినాయి. ఇది అంతా అందరూ సీనియర్ ఆఫీసర్స్ ఎఫర్ట్స్. మీరు ఇట్లా మనం మంచి అడ్మినిస్ట్రేషన్, మంచి పోలీసింగ్ ఉందని చెప్పి నిర్ణయ నిరూపించాలి. So I all all officers ఇక్కడ right from the home guard level to the senior officer వరకు అప్రిషియేట్ ఎఫర్ట్స్.
ఈ కార్యక్రమంలో additional D C P admin C Raju, special branch A C P Raghavendra Rao, Godavarikhani A C P Ramesh, C C S A C P Venkataswamy, task force A C P Mallareddy, A R ఏసీపీలు ప్రతాప్, సురేందర్లు, ఆర్ఐలు దామోదర్, వామనమూర్తి, సంపత్, మల్లేశం, శ్రీనివాసులు, కమిషనరేట్ పరిధిలోని పోలీసు అధికారులు, సిబ్బంది, బీడీ టీం, డాగ్ స్క్వాడ్ సిబ్బంది పాల్గొన్నారు.